Hi friends, welcome to Jashwik Collections. ఈ రోజు అయితే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సూపర్ అంటే సూపర్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగున్నాయి శారీస్ అయితే. యాక్చువల్గా ఇవి నేను టెన్ డేస్ బ్యాకే పెట్టాల్సిన వీడియో అనమాట. సో డిలే అయిపోయింది. నేను ఊరికి వెళ్ళక ముందు పెట్టాల్సిన వీడియో అండి, బట్ డిలే అయిపోయింది. ఈ రోజు అయితే మీకోసం అయితే ప్రొవైడ్ చేసేస్తున్నాను. మంచి కలెక్షన్, సూపర్ అంటే సూపర్ డిజైన్స్ అనమాట. ఫ్యాబ్రిక్ అండి, మెయిన్గా ఫ్యాబ్రిక్ అనమాట. లైక్ మనకి చినాన్ ఫ్యాబ్రిక్ అండ్ జార్జెట్ మిక్స్డ్లో ఉంటుంది. చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది అనమాట మెటీరియల్ అనేది. అండ్ టూ cut sarees అండి. మీరు బార్డర్ చూస్తున్నారా ఎంత బాగుందో బార్డర్ కానివ్వండి. అండ్ గ్యాప్ బార్డర్ వచ్చింది చూసారా, గ్యాప్ బార్డర్లో కూడా మనకి పీకాక్స్ ప్యాటర్న్ అయితే వచ్చింది. మంచి ఫ్యాబ్రిక్. నేను జూమ్లో చూపించాను ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది అనేది కూడా. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారంటే మన వీడియోస్లో ప్రతి ఒక్కటి ఫ్యాబ్రిక్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. మీరు వీడియోలో ఏ ఫ్యాబ్రిక్ అయితే చూసారో మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత కూడా అదే ఫ్యాబ్రిక్ అనేది ఉంటుందన్నమాట. సో నేను వీడియోలోనే చాలా క్లారిటీగా చూపిస్తానండి. సో వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు నచ్చిన కలర్స్ అనేవి చూస్ చేసుకోండి. శారీ విత్ బ్లౌజ్ అయితే కం కంపల్సరీ వచ్చేస్తుందండి. అండ్ పళ్ళూస్ అయితే మ్యాక్సిమం వచ్చినాయి. అండ్ వచ్చినాయే పెట్టండి అని మాత్రం అనొద్దు, మ్యాక్సిమం అయితే వచ్చినాయి. మీకు ఓకే అనుకుంటేనే బుకింగ్ పెట్టుకోండి, చెక్ చేయండి అలా అని మాత్రం అనొద్దండి. అండ్ ఉన్న కలర్స్ అయితే చూపిస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్ అండి. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, మీకు ఓకే అనుకుంటేనే బుకింగ్ అనేది పెట్టుకోండి. కాస్ట్ వచ్చేసి only three hundred and fifty. ఇది వెండర్స్ దగ్గర చాలా కాస్ట్ ఉన్నాయండి ఇలాంటి ఫ్యాబ్రిక్లు. మనకి లేటెస్ట్ శారీస్లో వచ్చినప్పుడు ఏంటంటే లేటెస్ట్ మనకి ఫుల్ శారీస్లోవి మనకి కట్ శారీస్లోకి వచ్చినప్పుడు కాస్ట్ అనేది చాలా పెట్టేస్తున్నారనమాట వెండర్స్ కూడా. బట్ మనం ఏంటంటే రీజనబుల్ కాస్ట్కే మీకు ప్రొవైడ్ చేయాలి అని చెప్పని నేను చాలా లెస్ మార్జిన్ తోటి పెడుతున్నాను. అండ్ ఫ్రీ షిప్పింగ్లు అడుగుతున్నారండి. ఇంత తక్కువ ప్రైస్కి నేను ప్రొవైడ్ చేస్తూ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేసరికి నాకు నిజంగా నాకు నవ్వు వస్తుంది. యాక్చువల్గా బయట ఇవి four hundred, four fifty, five hundred వరకు సేల్ చేస్తున్నారనమాట ఇవే శారీస్. మళ్ళీ షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది. ఒకసారి బయట మీరు కంపేర్ చేసుకోండి, ఒకటికి రెండు చోట్ల కంపేర్ చేసుకున్న తర్వాతే మా దగ్గరికి బుకింగ్ అయితే రండి అనమాట. ఇదైతే నేను కొంచెం క్లియర్గా చెప్పాలి అని చెప్పని అనుకుంటున్నాను. సింగిల్ శారీ తీసుకున్న షిప్పింగ్ ఉంటుంది, అండ్ టూ శారీస్ తీసుకున్నా సరే షిప్పింగ్ అనేది ఉంటుంది. వెయిట్ని బట్టి షిప్పింగ్ అనేది ఉంటుంది. మంచి కలర్స్, మంచి డిజైన్స్, బయట అందరికంటే కూడా నేను చాలా రీజనబుల్ ప్రైస్కే ఇచ్చేస్తానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే బుకింగ్ అనేది పెట్టుకోండి. అండ్ మంచి రీజనబుల్ ప్రైజెస్లోనే ఎప్పుడు కూడా trendy designs, trend trendy fabric అనేది మనం ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. టూ కట్స్లో కానివ్వండి, త్రీ కట్స్లో కానివ్వండి, మనకి మన దగ్గర ఎప్పుడు కూడా మంచి మంచి కలర్స్, మంచి మంచి designs, new fabric, new latest designs మాత్రమే అవైలబుల్గా ఉంటాయి కాబట్టి, అది కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి కాబట్టి దానికి ఓకే అనుకున్న వాళ్ళు, వాంటెడ్ ఉన్న వాళ్ళు మాత్రమే బుకింగ్ అనేది పెట్టుకోండి. అండ్ క్లియర్గా చెప్పానండి. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ అయితే. అండ్ మీరు రియల్గా ఈ శారీస్ అనేవి మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అంత బాగుందనమాట. అండ్ అంత సాఫ్ట్నెస్ కానివ్వండి, ఆ ఫ్యాబ్రిక్ మెయిన్గా ఫ్యాబ్రిక్కే పెట్టచ్చు. అండ్ కట్ శారీ అనమాట, సింగిల్ జాయింట్ అయితే పడుతుంది.
అండ్ పళ్ళు ఉన్నదే పెట్టండి అని మాత్రం అనొద్దండి. ఇవన్నీ ఫుల్ శారీస్ తీసుకోవాలంటే చాలా కాస్ట్ ఉంటాయి. మనం జస్ట్ ఏదో ఒక అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. కట్ శారీలో అంటే పళ్ళు రావచ్చు రాకపోవచ్చు, బ్లౌజ్ వచ్చేస్తుంది, కన్ఫామ్గా బ్లౌజ్ వచ్చేస్తుంది కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు అండి. Three hundred and fifty shipping అయితే ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే బుకింగ్ అనేది పెట్టుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మెసేజ్ అయితే చేయండి. అండ్ మంచి మంచి కలెక్షన్స్ అనేవి మనం రెగ్యులర్గా పెడుతూ ఉంటాము. మీకు మా ఫ్యాబ్రిక్ అనేది నచ్చి మా కాస్ట్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much. Bye.